ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన నిత్య జీవితంలో మనకి ఎన్నో పనులు, ఎన్నెన్నో పనులు ప్రతిరోజు మనం బయట వెళ్తూ ఉంటాం. మగవారైతే మగవారు, ఆడవారైతే ఆడవారు. ఈ మధ్యకాలంలో మగవాళ్ళ కన్నా ఆడవారే చాలా బిజీగా ఉన్నారు. అలా కష్టపడే తల్లులకి నా శతకోటి వందనాలు. అందరికీ ఉండదు కష్టపడాలి, భర్తకి సపోర్ట్ చేయాలి, పిల్లలకు దారి చూపెట్టాలి అని కొంతమందికి మాత్రమే ఉంటుంది. అలా కష్టపడే ఆడవారి కోసం, ఎప్పుడూ కష్టపడే మగవారి కోసం మీరు బయట వెళుతున్న పనులు ఎక్కడ ఆటంకాలు లేకుండా అయ్యేలాగా నేను చిన్నపాటి రెమెడీ చెప్తాను, మీరు ఫాలో చేయండి. అదేంటంటే, మొట్టమొదటిగా ఆడవారు కానీ బయట వెళ్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్, ఈరోజు సోమవారం రోజు అనుకోండి. సోమవారం రోజు ప్రత్యేకత ఆ చంద్ర భగవానుడిది, ఆ చంద్రుడిది. ఆయనకి తెలుపు అంటే చాలా ఇష్టం. మీరు ధరించవలసినది వైట్ కలర్ ధరించండి వీలున్నంత వరకు. ఇందులో ఓ ప్లస్ కూడా ఉంది. ఎవరైతే ఆడవారు ఎక్కువగా వైట్ కలర్ డ్రెస్ ధరిస్తారో, అంటే ఫుల్ వైట్ ఉండకూడదు, చెక్స్ డాట్స్ ఏదో ఒకటి మిక్స్ అయి ఉండాలి. పెళ్ళైన వారు ఎక్కువగా మీరు తెల్లని బట్టలు ఎక్కువగా ధరిస్తూ ఉంటే మీ భర్తతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే తెల్లని పుష్పం కూడా మీరు ధరించాలి. ఒకవేళ మగవారు కానైతే తెల్లని ఫ్రూట్ ఏదన్నా తినేసి వెళ్ళాలి. అలాగే మంగళవారం రోజు ఆడవారు బయట వెళ్తున్నారు అని అనుకోండి, డ్రెస్ కోడ్ పక్కన పెట్టండి. అదే డ్రెస్ అంటే కొంతమందికి యూనిఫామ్ ఉంటుంది, కుదరొచ్చు కుదరకపోవచ్చు, మ్యాచింగ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. అప్పుడు మీరు ఏం చేయాలి? ఒక ఎర్రని పుష్పం మీ తలలో పెట్టుకోవాలి. అలాగే మగవారు కానైతే ఎర్రని ఫ్రూట్ కాస్త దానిమ్మలు ఒలిసి 4 గింజలు నోట్లో వేసుకుని తింటా వెళ్తే చాలు. అలాగే బుధవారం రోజు అనుకోండి, బుధవారం రోజు బుధుడికి చాలా ప్రత్యేకత, మంగళవారం రోజు కుజుడికి ప్రత్యేకత, అందుకే రెడ్. బుధవారం రోజు బుధుడికి చాలా ప్రత్యేకత కాబట్టి మీరు ఏదన్నా పుష్పం తీసుకున్నప్పుడు పుష్పానికి 2 ఆకులు గ్రీన్ కలర్ ఉండేటట్టుంటే చాలా మంచిది. అలాగే మగవారు, ఒకవేళ ఆడవారు కూడా ఒకవేళ మాకు గ్రీన్ కలర్ దొరకలేదు గురువుగారు అంటే ఒక గ్రీన్ యాపిల్ ఒక ముక్క తినేసి బయట వెళ్ళొచ్చు. మగవారు కూడా గ్రీన్ యాపిల్ తినేసి బయట వెళ్ళొచ్చు. అంటే మనం బయట వెళుతున్నప్పుడు వెళ్ళేటప్పుడు ఆ రోజు ఏ ప్రత్యేకత ఉందో, ఆ రోజుకి ఏ గ్రహం అనుకూలంగా ఉందో అది మనం తిని కానీ మన నెత్తి భాగాన తల భాగాన కానీ ధరించిపోతే మంచిది. బుధవారం నాడు ఎగ్జాంపుల్ బయట వెళ్తున్నాం, గ్రీన్ యాపిల్ కొద్దిగా తినేసి మీ పనికి మీరు బయలుదేరండి. అలాగే గురువారం నాడు, గురువారం అంటే ఆ గురువుకి చాలా ఇష్టం. మీరు హనీ కలర్ పండు అంటే ఎగ్జాంపుల్ ఒక అరటి పండు, లేదంటే కొంచెం హనీ, కొద్దిగా వీలుంటే కొద్దిగా హనీ తిని ఒక అరటి పండు తినేసి మీరు బయలుదేరండి. అలాగే శుక్రవారం నాడు ముఖ్యంగా రాజకీయ నాయకులకి చాలా ఇంపార్టెంట్. 4 పిస్తా పప్పులు తినేసి మీరు వైట్ అండ్ వైట్ ఖచ్చితంగా ధరిస్తారు కాబట్టి వైట్ అండ్ వైట్ ధరించి బయలుదేరండి. అలాగే శనివారం నాడు అనుకోండి, శనివారం నాడు బ్లాక్ కలర్లో ఉండే మనకు నేరేడు పళ్ళు కావచ్చు. ఒకవేళ నేరేడు పళ్ళు కుదరలేదు గురువు గారు అంటే మీరు ధరించే డ్రెస్ ఎల్లో అవ్వచ్చు, బ్లాక్ అవ్వచ్చు, ఈ రెండిట్లో ఏదైనా పర్వాలేదు, ఆడవారు కానీ మగవారు కానీ. అలాగే వైట్ కలర్తో ఏదైనా ఉన్నా మనకు కొంచెం పాయసం లాంటిది ఏమైనా చేసుకొని మీరు కొద్దిగా దేవుడి దగ్గర పెట్టి బ్లాక్ కలర్తో కూడిన కొద్దిగా అంటే ఫ్రూట్ కానీ, లేదంటే బ్లాక్ కలర్తో కూడిన ఏదన్నా మనం వంట చేసుకున్నా కొద్దిగా స్వీట్ ఏమైనా తినేసిపోయినా పర్వాలేదు. అలాగే ఆదివారం రోజు సూర్య భగవానుడికి చాలా ఇంపార్టెంట్ కాబట్టి రెడ్ కలర్తో ఏదైనా ఫ్రూట్ కానీ, లేదంటే ఏదైనా స్వీట్ కానీ, ఏదైనా డ్రెస్ కానీ ఇలా ధరించిన డ్రెస్, లేదు ఏదైనా ఫ్రూట్ కానీ ఏమైనా తిన్నా, స్వీట్ ఏమైనా తిని మీ పని మీద మీరు బయలుదేరినా ఎక్కడా మీ పనిలో మీకు ఆటంకాలు ఉండవు. కృష్ణార్పణ.